హాయ్ అండి, ఎలా ఉన్నారు? చూసారు కదా, ఇది అరటి తోట. ఇది ఇంకా ఏమీ కాపు గేమ్ రాలేదు. అరటి తోట వేశారు. మీకు ఒకసారి చూపిస్తున్నాను. మా ఊర్లో ఉండే పంటల గురించి మీకు ఒకసారి చూపిద్దామని నేను చేస్తున్నాను ఈ వీడియో.
ఇటు తిరుగు,
బాగుంది కదా?
ఇటు తిరుగురా.
క్లైమేట్ కూడా చాలా చాలా బాగుంది. వర్షం పడేటట్టుంది. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణంకి వచ్చాం మేము. అది మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఉండే ఇప్పుడు చూడు.
అక్కడ చేస్తున్నారు కదండి, అది ఫస్ట్ మొత్తం మట్టినంతా కొంచెం గట్టులు గట్ల కింద మడులు కడతారు. ఆకు ఆకుకూరలు వేయడానికి మడుల కింద బాక్సెస్ కింద డివైడ్ చేసి ఒక్కొక్క మడిలో ఒక్కొక్క ఆకుకూర చొప్పున విత్తనాలు వేసి పెంచుతారు. అది అక్కడ జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఆకుకూరలు అయిపోయినాయి, ఒకసారి చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది తోటకూర అండి. అసలు చాలా చాలా బాగుంటది మొక్క తోటకూర. అసలు అమృతం లాగా ఉంటది, వెన్న వేసి వండుకున్నట్టు ఉంటుంది. ఇందాక మడులు అని చెప్పాను కదండి, మడులు అంటే ఇట్లాగా ఒక రెక్టాంగిల్ షేప్ లోకి ఇట్లా గట్టులు వచ్చేలాగా డివైడ్ చేస్తారు. బాక్స్ లాగా ఇట్లా కట్టి ఇందులో విత్తనాలు వేస్తారు. వేసిన తర్వాత మనకి మొక్కలు వస్తాయి. ఇది పాలకూర. ఇది ఇది అయిపోయింది, ఇది కంప్లీట్గా పీకేసారు, ఇది అయిపోయింది. నెక్స్ట్ అదొకటి పాలకూర. ఇది వచ్చి కొండ గోంగూర అంటారు కదా మనకి గుంటూరులో. ఇది కొండ గోంగూర. దగ్గరికి పదండి చూపిస్తాను. ఇది మొత్తం మనకి రెడీ అయిపోయిందండి, పీకడానికి అయితే రెడీ అయిపోయింది. ఇది కట్టలు కట్టేసేసి అని కట్టేసి అట్లా కట్ల కింద కట్టేసి మార్కెట్కి పంపించేస్తారండి. సో ఇది గోంగూర, ఫ్రెష్ గోంగూర. ఇది మా ఇక్కడ మాకు పుల్ల గోంగూర అంటారు, గుంటూరులో వచ్చేసి దీన్ని కొండ గోంగూర అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఎప్పుడు కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్ళి వండుకుంటాం. విత్తనాలు వేసి ఒక టెన్ డేస్ అయితే అయిందండి. మనకి ఆకుకూర కంప్లీట్గా మన చేతికి రావాలి వండుకోవడానికి తీసుకోవాలంటే కనుక ఫార్టీ డేస్ అయితే పడుతుంది. థర్టీ డేస్ ఆర్ ఫార్టీ డేస్కి మనకి కంప్లీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మరొకటి చూద్దాం.
చెట్లు
ఇలాగా మా ఇది ఎందుకు తొక్కుతారు అసలు, ఇది ఏంటి?
ఒక్క నిమిషం. మొక్కలు సాగకుండా గట్టితనానికి.
కొనాలి.
ఏ మొక్కలు ఇవి?
పొగ మొక్కలు,
పొగ పొగ మొక్క
పొగనారు మొక్కలు. పొగనారు ఇలా తొక్కడం వల్ల మొక్కలు చావకుండా మనకి
పొగనారు గట్టితనంగా కొద్దిటి బతుకుతాయి.
గట్టిగా
ఎన్ని రోజులకి వస్తాయి మా ఇవి?
వారం రోజులు ముద్దుతుంది.
వారం రోజులకి మొలుస్తుంది.
ఉమ్.
మనకి చేతికి ఎప్పుడు వస్తుంది ఇంత మొక్కలు అయ్యాక? ఎన్ని రోజులు?
నాటి నాటి టైం వచ్చాక నలభై ఐదు రోజులు
నలభై ఐదు రోజులకి కంప్లీట్గా మనకి మొక్కలు అయితే వస్తాయి,
తయారు.
ఉమ్.
తయారవుతాయి. సాటర్ కాళ్ళు నొప్పులే నాకు.
ఏం దొక్కవని
అయ్య బాబోయ్, మాయ నాకు ఏమొచ్చి మాయా, ఇదేదో డాన్స్ లాగా ఉంది. చూసారు కదా మినుము, మినుములు అంటారు కదా, మినపప్పు, అవి మొక్కలు వేశారు, ఇప్పుడే వేశారు. సో ఇవి మినుములు, సరేనా? అది అలా గట్టించి వెళ్తాము.
గట్టు అంటే ఏం ఇస్తారు మరి.
ఒరే చిన్నడు తొక్కకూడదు. ఇవి మడులు కట్టేసేసి పుదీనా వేస్తారు కదా, ఇవి పుదీనా. ఇవి డైరెక్ట్గా మనం పీకకూడదు, జస్ట్ మనం ఇట్లా దీన్ని కోసేస్తారు, కట్ చేసేసి అమ్ముతారు. మళ్ళీ దానికి మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ వస్తుంది, మళ్ళీ అట్లాగా కోస్తూ ఉంటారు, కట్ చేస్తారు. ఇదంతా పుదీనా, మీకు కనిపించేదంతా కూడా పుదీనా. చూసారు కదా, చాలా నీట్గా అయితే ఉంటుంది. అది వచ్చి క్యాలీఫ్లవర్ అండి, అది క్యాలీఫ్లవర్ వేశారు. అది కూడా ఇంకా ఒక ఏమంటారు దీపావళి అయిన తర్వాత మనకి పంట చేతికి వచ్చేస్తుంది, ఇంకా అప్పటి నుంచి దాన్ని అమ్ముతారు. అది క్యాలీఫ్లవరు. చాలా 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 ఎక్స్ప్లెయిన్ చేసి చాలా చాలా నెంబర్ ఆఫ్ ఉంటాయండి వెరైటీస్ పంటలు అయితే చూపిద్దాం అనుకున్నాను, కానీ వర్షం పడుతుంది, క్లైమేట్ అయితే నాకు సహకరించలేదు. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.